గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఏంటంటే చాలామంది టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలు మన దగ్గర ఒక 2-3 పాలసీస్ ఉంటాయి. ఏ పాలసీ ఎవరికి ఇవ్వాలి, దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, రైడర్స్ ఏంటి, ఇవన్నీ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. దాని గురించి మన దగ్గర ఉండే పాలసీస్ ఎవరికి ఏమి ఇవ్వాలి, పాలసీ ఇచ్చేటప్పుడు ఏమేమి చూడాలి అనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఎవరికి ఏ పాలసీ ఇవ్వాలి, మినిమం ఇన్కమ్ ఎట్లుండాలి, స్టడీ ఎట్లుండాలి అనే దాని గురించి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకు సెక్యూర్ లైఫ్ ఓపెన్ చేయగానే ప్రొటెక్షన్ సొల్యూషన్స్ అనే దాంట్లల్లో మనం టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలు ఇస్తాము. అది ఓపెన్ చేయగానే ఫస్ట్ స్క్రీన్ ఈ విధంగా వస్తుందన్నమాట. దీంట్లో మళ్ళీ మనం ప్రొటెక్షన్ రిక్వైర్డ్ అంటే వాళ్ళకి మ్యాక్సిమం ఎంత కవరేజ్ ఇవ్వాలి, ఉన్న అప్పులు, ఆదాయం ఇవన్నీ ఏమేమి ఉన్నాయి అనేది చూసుకొని మనం దాంట్లో మ్యాక్సిమం ఎంత ఇవ్వచ్చు అనేది చూడవచ్చు. హెచ్ఎల్వి అంటే వాళ్ళకు ఉండే యాన్యువల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని మొత్తం అప్ టు 60 ఇయర్స్ వరకు వెళ్ళే ఎంతైతే ఇన్కమ్ సంపాదిస్తారో ప్రస్తుతం ఉన్న ఇన్కమ్ని బట్టి దాన్ని బేస్ చేసుకొని మ్యాక్సిమం ఎంత తీసుకోవచ్చు, మినిమం ఒక 50 లక్షలు కోటి రూపాయలు ప్లాన్ చేసుకోండి అని చెప్తాం. మళ్ళీ ప్రొటెక్షన్ సొల్యూషన్స్ పైన క్లిక్ చేసి ఈ విధంగా వస్తుంది. అసలు ప్రొటెక్షన్ సొల్యూషన్స్ అంటేనే మినిమం స్టడీ ఉండాలి, ఇన్కమ్ ప్రూఫ్ ఉండాలి, ఇవి బేసిక్ థింగ్స్. ఇవి చూసుకున్న తర్వాత ఎడ్యుకేషన్, ఆక్యుపేషన్ ప్లస్ ఇన్కమ్ ఈ మూడు అడుగుతుంది. ఈ మూడు అడగకుండా మీకు సేవింగ్ పాలసీలలో ముందుకెళ్తుంది. దీంట్లో మాత్రం ఈ మూడు మెన్షన్ చేస్తేనే ముందుకెళ్తుంది. ఓకేనా? ఇక్కడ స్టడీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మినిమం పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎవ్రీబడి ఉంటారనమాట. శాలరీ చేస్తున్న వాళ్ళు అది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ శాలరీడ్, అగ్రికల్చర్, హౌస్ వైఫ్స్, ఇక్కడ వాళ్ళ ప్రొఫెషన్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇన్కమ్, ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న ఇన్కమ్ని బట్టి మనం ఏ పాలసీ ఇవ్వాలి అనేది డిసైడ్ చేయొచ్చు అనమాట. అందుకని ఇన్కమ్ కూడా మీరు 7 ల్యాక్స్ చేసుకొని ఎంఆర్ఎస్ మహారక్ష సుప్రీం సెలెక్ట్ ఇవ్వాలంటే సరిపోదు. వాళ్ళ ఇన్కమ్ని బట్టి, హెచ్ఎల్విని బట్టి ఏ పాలసీ ఇవ్వాలనేది మనం గైడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ప్రొటెక్షన్ సొల్యూషన్స్లో ఇన్ని రకాల పాలసీస్ ఉంటాయి. దీంట్లో మేజర్గా ఒక 2-3 పాలసీస్ మనం తెలుసుకుంటే సరిపోతుంది. 4 పాలసీస్ అనుకోండి. టర్మ్ ఇన్సూరెన్స్లో 4 పాలసీలు తెలుసుకుంటే మనకు తెలిసిన సర్కిల్లో ప్రతి ఒక్కరికి కూడా ఒక టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ మనం సజెషన్ చేయొచ్చు. ఫస్ట్ పరమరక్షక్ మనందరికీ బెస్ట్ పాలసీ, మార్కెట్ రిలేటెడ్గా రిటర్న్స్ ఉంటాయి, ప్లస్ ప్రొటెక్షన్ ఉంటుంది, రెండు రకాలుగా యూజ్ అవుతుంది. పాలసీ ఇవ్వాలంటే మినిమం 10th inter degree ఉన్నా సరిపోతుంది. 10th class ఉంటే 10 ల్యాక్స్ ఇన్కమ్ ఉండాలి, ఇంటర్ ఉంటే 7 ల్యాక్స్ ఇన్కమ్ ఉండాలి, డిగ్రీ ఉంటే 3.5 ల్యాక్స్ ఇన్కమ్ ఉన్నా కూడా మనం ఈ పాలసీ అనేది సజెషన్ చేయొచ్చు. సంపూర్ణ రక్ష ప్రామిస్ అనే పాలసీ ఏంటంటే ప్యూర్ టర్మ్ పాలసీ. దీంట్లో రిటర్న్స్ ఏమీ రావు, వాళ్ళకి ఏదన్నా రిస్క్ జరిగితేనే డబ్బులు వస్తాయి. దీంట్లో రెండు ఆప్షన్స్ ఉంటాయి, life option, life plus option. వాళ్ళకి ఏదన్నా జరిగితే డబ్బులు వస్తాయి, ఏం జరగకపోయినా కూడా నార్మల్ డెత్ కట్టే డబ్బులు ROP, return of premium option ఉంటుంది. మహారక్ష సుప్రీం సెలెక్ట్, ఇది మినిమం ఇన్కమ్ అనేది 15 ల్యాక్స్ పైన ఉన్న హెచ్ఎన్ఐ ఎన్ఆర్ఐ క్లయింట్స్కి మాత్రమే ఈ పాలసీ అనేది సజెషన్ చేస్తాం. మినిమం డిగ్రీ ఉండాలి, 2 CR పైన ఇన్సూరెన్స్ కవరేజ్ తీసుకోవాలి, 18 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు ఉండాలి, యాన్యువల్ ఇన్కమ్ 15 ల్యాక్స్ అబవ్ ఉండాలి. సరళ జీవన్ బీమా అనేది బిలో 10th ఉన్న, 10th class below ఉన్న కూడా ఇవ్వచ్చు. మ్యాక్సిమం దీంట్లో 25 ల్యాక్స్ కవరేజ్ ఉంటుంది. ఇది ప్రతి ఒక్క జస్ట్ ఈరోజు పరమరక్షకు సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ప్రతి పాలసీలో కీ ఫ్యూచర్స్ అనేవి మనకు ఉంటాయి. ఈ కీ ఫ్యూచర్స్ని మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఆ పాలసీ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. మీరు కస్టమర్కి ప్రీమియం గురించి కాకుండా ఫస్ట్ ఈ కీ ఫీచర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. దాని తర్వాత ఎంత కట్టాలి, ఏ ఏ ఏ బెనిఫిట్కి ఎంతెంత ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటే అది తర్వాత చెప్పండి. అప్పుడు కస్టమర్ తొందరగా కన్విన్స్ అయ్యి వాళ్ళకి అర్థమైతే, బెనిఫిట్స్ తెలిస్తే ప్రైస్ ఎంతైనా కూడా వాళ్ళు బేర్ చేయగలుగుతారు. మీరు బెనిఫిట్స్ చెప్పకుండా ఇంత కట్టాలి అంత కట్టాలి అంటే ఎవరైనా కూడా ఆలోచిస్తారు. ఓకేనా? ఈరోజు జస్ట్ ఈ పరమరక్షక్ పాలసీకి సంబంధించిన కీ ఫీచర్స్ గురించి ఒక్కసారి చెప్తాను చూడండి. దీంట్లో మనకు హై ఇన్సూరెన్స్ కవరేజ్ ఇవ్వచ్చు. అంటే 100 కోట్ల వరకు కవరేజ్ ఇవ్వడానికి కూడా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఫ్లెక్సిబుల్ పీపీటీ కానీ హోల్ లైఫ్ కవరేజ్ 100 ఇయర్స్ వరకు ఇవ్వచ్చు. పీపీటీ అంటే 5 years, 10 years, 12 years, 15 years ఇట్లా వాళ్ళ కన్వీనియంట్గా ప్రీమియం పేమెంట్ టర్మ్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఫ్యూచర్ గోల్స్. అంటే దీంట్లో రిటర్న్స్ కూడా వస్తాయి కదా. ఒక నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఏముంటుంది? పిల్లల ఎడ్యుకేషను, రిటర్న్, పిల్లల మ్యారేజ్, రిటైర్మెంట్ లైఫ్, వాళ్ళ పేరెంట్స్ రిటైర్మెంట్ లైఫ్, ఇట్లా 3-4 రకాల అవసరాలు ఉంటాయి. దీని నుంచి వచ్చే రిటర్న్స్ మనకు పార్షియల్ విత్డ్రాల్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత వాళ్ళు ఈ 3-4 రకాల అవసరాలకు సంబంధించిన నీడ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఇవి డెబ్ట్స్ అండ్ ఈక్విటీ ఫండ్స్లలో పెడతారు, మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంటుంది. Second income partial withdrawal option అని చెప్పాను కదా, అది కూడా ఉంటుంది కాబట్టి మనకు సెకండ్ ఇన్కమ్ అంటే రిటైర్మెంట్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. దీంట్లో మనం పీపీటీ అయిపోయిన తర్వాత ప్రీమియం కట్టేటప్పుడు ఏదైతే మనం కడుతున్న దానికి అలొకేషన్ ఛార్జెస్ అని కొంచెం ఛార్జెస్ కట్ చేసుకుంటారో ఆ డబ్బులు కూడా ఇప్పుడు 10 రూపాయలు కట్ చేస్తే ఆఫ్టర్ పీపీటీ తర్వాత 20 రూపాయలు మన ఫండ్లోనే యాడ్ చేస్తారు. అందుకని మనకి ఫండ్ వాల్యూ చూడండి, 5 పీపీటీ అయిపోయిన తర్వాత నుంచి next 10 years 4 times returns చూపిస్తారు, 17% చూపించినా కూడా. దానికి రీజన్ ఏంటంటే ఇది అలొకేషన్ ఛార్జెస్ అనేది డబల్ అమౌంట్ అనేది మన ఫండ్లో ఇంక్లూడ్ చేస్తారు కాబట్టి అప్పటి నుంచి రిటర్న్స్ పెరగడానికి ఛాయిస్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మోర్టాలిటీ ఛార్జెస్ కూడా రీఫండ్ వస్తాయి. బయింగ్ పరమరక్షక్ అంటే లాయల్టీ బూస్టర్. అంటే మనకి ఇన్ని రకాలుగా రిటర్న్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి దాని రిలేటెడ్గా రిటర్న్స్ కూడా పెరగడానికి ఛాయిస్ ఉంటుంది. మోర్టాలిటీ ఛార్జెస్ కానీ, అలొకేషన్ ఛార్జెస్ కానీ, ఇవన్నీ కూడా పీపీటీ అయిపోయిన తర్వాత నీకు మన ఫండ్లో ఇంక్లూడ్ చేస్తారు ఆ డబ్బుల్ని. దానివల్ల అప్పటి నుంచి వచ్చే ప్రతిదీ కూడా ఒక బూస్టర్, లాయల్టీ బూస్టర్ లాగా మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. లేడీ కస్టమర్స్కి అయితే కాస్త ప్రీమియం తక్కువ వస్తుంది. తక్కువ వచ్చే ప్రీమియం కూడా మనకి ఇవన్నీ కూడా పీపీటీ అయిపోయిన తర్వాత ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కాబట్టి దాని రిలేటెడ్గా రిటర్న్స్ కూడా ఎక్కువ వస్తాయి. ఇంకోటి ఏంటంటే మనకు వైటాలిటీ వెల్నెస్ ఆప్షన్ కూడా ఉంటుంది, ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇది ఓన్లీ పరమరక్షకు సంబంధించిన కీ ఫీచర్స్. టర్మ్ ఇన్సూరెన్స్లు అంటే ఏంది, ఎవరికి ఏ పాలసీ ఇవ్వాలి, ఫస్ట్ పరమరక్షకు సంబంధించిన కీ ఫీచర్స్ ఏంటి అనే దాని గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేశాను. మిగతా వీడియోలలో కూడా మిగతా పాలసీస్, బేసిక్ రూల్స్, రెగ్యులేషన్స్, వాటి కీ ఫీచర్స్ గురించి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Thank you for watching. Please subscribe. All the best.